అవును, అర్ధరాత్రి ఎటో వెళ్ళినట్టున్నారు.
నేనా అర్ధరాత్ర? భలే వరే, ఇక్కడే కుంభకర్ణులా పడుకున్నాను.
నేనేం అమాయకురాలి కాదు, మీరేం చెప్తే అది నమ్మేయడానికి. మీరు వెళ్ళడం నేను చూశాను.
అదే కదా మన వీక్ పాయింట్. అన్నట్టు అదే రాత్రి నేను మిమ్మల్ని ఏమీ లేదు కదా.
అయ్యో అదే లేదండి.
అమ్మయ్య, మీరైనా క్షేమంగా సెలవుతలా ఉంటే నాకు అంతే చాలు. ఆ వస్తున్నా,
ఎవరండి?
ప్రకృతి పిలిచింది.
ప్రకృతి.
ఇంతకీ వాసు గారు ఎవరు?
నేను వాసు కాబోయే భార్యాభర్తలం.
భార్య?
భార్యాభర్తలం.
ఓహో, నీ స్టోరీ ఏదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. లెంగ్త్ ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం డీటెయిల్డ్గా చెప్తావా?
చెప్తాను.